మాత్రం రేటు పెంచుకోవడానికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మామూలు నూట యాభై రూపాయలు ఏదో నూట ముప్పై ఎంతో పెట్టినట్టున్నాడు కదా, నూట ఇరవై ఎనిమిది నూట ముప్పై రెండు వందల యాభై రూపాయలు రెండు వందల ఇరవై ఎంత పెట్టినట్టున్నాడు టికెట్ రేట్.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది జోక్ ఏంటంటే ఆ రేట్లని ఆస్వాదించిన పబ్లిక్ తగ్గిన తర్వాత ఓటేయలేదు అతనికి.
హ్మ్. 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 హ్మ్.
కానీ అతనికి ఆ రేట్లు తగ్గింపజేశాడు అన్న కడుపు పండినటువంటి సినిమా ఇండస్ట్రీ లేదా ఆ హీరోల అభిమానులు మాత్రం వ్యతిరేకంగా ఓటేసి దెబ్బ కొట్టారనమాట.
హ్మ్.
ఇది ఇక్కడ స్పెషాలిటీ అన్న.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఇక్కడ ఏంటంటే చిరంజీవి గారు ఆ రోజున వచ్చినప్పుడు ఎలాంటి అవమానం లేదు, అంత ఇంటర్నల్గా ఫీలింగ్ ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మా జోలికి రాబాక నువ్వు మేము ఎట్టక అమ్ముకుంటే అట్టక.
హ్మ్.
ఇప్పుడు చూడండి ఎవడన్నా ఆపుతున్నా, నిన్న కోర్టు అడిగింది బెనిఫిట్ షో అంటే ఏంటి?
హ్మ్.
ఒకప్పుడు బెనిఫిట్ షో అంటే ఊరు మొత్తం మీద ఒక థియేటర్కి ఇచ్చేవాళ్ళు, అది అభిమానులకి.
అవును. హ్మ్. హ్మ్.
ఒకవేళ అభిమానుల సంఖ్య పెరిగాక రెండు థియేటర్లకు ఇచ్చేవాళ్ళు, అది అభిమాన సంఘం ప్రెసిడెంట్కి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. అవును.
అభిమాన సంఘం కమిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒరిజినల్ అభిమానులందరిది లెక్క ఉండేది వాళ్ళ దగ్గర.
హ్మ్.
అప్పట్లో కృష్ణ అభిమానులు, చిరంజీవి అభిమానులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదా ఆ రోజుల్లో, బాలకృష్ణ అభిమానులు కానీ వీళ్ళందరూ అభిమాన సంఘం వాళ్ళు అది పంచుకునేవాళ్ళు, టికెట్లు తక్కువ రేటుకి ఇచ్చుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిజినల్గా అప్పట్లో డబ్బులు కూడా తీసుకునేవాళ్ళు కాదు, బెనిఫిట్ షో అంటే ఫ్రీగా ఇచ్చేవాళ్ళు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
తర్వాత డబ్బులు తీసుకోవడం బిగించేశారు, ఎందుకంటే అది అభిమానులు అమ్ముకుంటున్నారు టికెట్లు అన్నటువంటి ఉద్దేశం.
అవును. హ్మ్.
సరే అది నడిచింది.
హ్మ్. అవును.
తర్వాత కాలంలో ఏమైపోయింది, బెనిఫిట్ షో దాన్ని కోర్టులు తప్పు పెట్టి అభిమానుల కోసం సపరేట్ షోలు ఎట్టేసుకుంటారని అప్పుడు కోర్టులు ప్రభుత్వాన్ని నిలదీసేటప్పుడు ప్రభుత్వాలు ఏం చేశారు, బెనిఫిట్ షోలు అంటే సాంకేతికంగా సమస్య వస్తాయి.
హ్మ్.